హైదరాబాద్ ట్రాఫిక్ సమస్య నుంచి వాహనదారులను గట్టెక్కించేందుకు నిర్మించిన వంతెనలు దాదాపుగా అందుబాటులోకి వచ్చాయి. నగర శివారు IT కారిడార్లోని గోపన్పల్లి తండా వంతెనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు లాంఛనంగా ప్రారంభించనున్నారు. సుమారు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన ఆ వంతెనతో గచ్చిబౌలికి వెళ్లే IT ఉద్యోగులతో పాటు గోపన్పల్లి, తెల్లాపూర్, నల్లగండ్ల, కొల్లూరు వాసుల ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కారిడార్లో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు నిర్మించినటువంటి గోపన్పల్లి తండా వంతెన రేపటి నుంచి అందుబాటులోకి రాబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ వంతెనను ప్రారంభించబోతున్నారు. ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు నాలుగేళ్లకు పైగా శ్రమించి నిర్మించినటువంటి ఈ వంతెన ద్వారా IT కారిడార్తో పాటు ఇటు నల్లగండ్ల, శంకర్పల్లి, లింగంపల్లి వెళ్ళేటువంటి మార్గాలతో పాటు స్థానికంగా IT employees చాలా మంది ఈ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. అక్కడి నుంచి వాళ్ళ ఉద్యోగ స్థలాలకు, ఆయా కంపెనీలకు వెళ్లేందుకు ప్రధాన మార్గమైనటువంటి ఈ వంతెన వాళ్ళ ట్రాఫిక్ కష్టాలను తీర్చబోతుంది.
చాలా అనుకూలంగా ఉంటుంది. స్థానికంగా టైం టు టైం పోవాలంటే వాళ్ళకు ట్రాఫిక్ ఇబ్బంది ఉండి చాలా కష్టమవుతుండే వాళ్ళకు ముందుగా ఆలోచన చేసి మా ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఎంప్లాయీస్కు ఎలాంటి అన్యాయం జరగకుండా పబ్లిక్ ఏదైతే ముందు ఏదైతే దారులు ఉన్నాయో ఇటువంటి దాంట్లో ముందు ప్రాధాన్యత తీసుకొని ఆయన ఎంప్లాయీస్కు కోసం చాలా.
ఇక్కడ ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయేటి. ఎందుకంటే IT ఇక్కడ కారిడార్ ఉన్నది, ఇక్కడ నుంచి అందరూ ఇటు కొల్లూరుకి కానివ్వండి, ఇటు మన లింగంపల్లి, శేర్లింగంపల్లికి పోవడానికి కానివ్వండి, పటాన్చెరు పోవడానికి కానివ్వండి, వీటన్నిటికి కూడా ఇది టర్నింగ్ పాయింట్గా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ ఇంతకుముందు జరిగేది. ఇది ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయినాక ఇలాంటి ట్రాఫిక్ జామ్లు జరగవు, పబ్లిక్కి అనుకూలంగా ఉంటుందని నేను.
ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. ప్రజలు ఎక్కడైతే ప్రజలు అందుబాటులో ఉండి ఇక్కడ IT పార్క్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సమస్య తొందరగా పోవాలంటే ముఖ్యమంత్రి గారికి గోపన్పల్లి మీద పూర్తి అవగాహన ఉంది. దాంట్లో భాగంగానే అందరూ కూడా సంతోషంగా ఈ ఫ్లైఓవర్ ఓపెన్ చేయడానికి మంచి పరిణామంగా భావిస్తాను. సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎన్నైతే ఉన్నాయో ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీస్ కూడా అంతే ఎక్కువ ఉన్నాయి. పొద్దున్నే మీరు సెవెన్ థర్టీ నుంచి స్కూల్స్కు ఎక్కువ ఉన్నాయి. సో అవన్నీ కూడా ట్రాఫిక్ దృష్ట్యా చాలా ఉపయోగపడుతుంది. దీంతో చాలామంది ఎక్కడైతే గేటెడ్ కమ్యూనిటీస్లో ఇక్కడ లేడీస్ కూడా చాలామంది వెహికల్ సొంతంగా నడుపుకొని పిల్లల్ని వదిలిపెడతా ఉంటారు. వాళ్ళకు కూడా ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య తీరబోతా ఉంది. సుమారు రెండు ఎకరాల సర్కిల్ ఇది. ఇటు తెల్లాపూర్ కానీ, ఇటు వడ్నాలపల్లి కానీ, నింగంపల్లి కానీ, ఇటు గచ్చిబౌలి కానీ నాలుగు సైడ్లు మనము అప్ అండ్ డౌన్ పెడితే చాలా బాగుండేదని ప్రతిపాదించడం అనేది. ముందు ముందు ఏదైనా సమస్యలు ఉంటే దీనికి అటాచ్ చేస్తూ ఇంకా ఇంకా ఎందుకంటే మనకు ల్యాండ్ కూడా ఎక్కువ ఉంది, తప్పకుండా ఈ ఫ్లైఓవర్ ద్వారా ఉపయోగపడుతుంది. ఇంకా మెరుగైన ఫలితాల కోసం ఇంకా ఎవరికైనా ఉపయోగపడాలనుకుంటే ముఖ్యమంత్రి దృష్టికి రేపు తీసుకుపోతాం. ఆయన దృష్టికి రేపు కూడా ఇక్కడికి వస్తారు. స్వయాన చూసిన తర్వాత ఎక్కడైతే ప్రతిపాదనలు తప్పకుండా ఇంకా ముందు కూడా ట్రాఫిక్ దృష్ట్యా దృష్టిలో పెట్టుకొని ఒకవేళ డబల్ ఫ్లైఓవర్ కావాలంటే తప్పకుండా దాన్ని కూడా ప్రతిపాదిస్తాం.
ఇది స్టార్ట్ చేసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కంప్లీట్ అయి వస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మా ప్రాంత తరఫున అందరం స్వాగతం చెప్తున్నాం. బ్రిడ్జి వలన ఖచ్చితంగా తాత్కాలిక ఉపశమనం మాత్రం కలుగుతుంది. ప్రస్తుతానికి తెల్లాపూర్ వైపు కానీ, నల్లగండ్ల వైపు కానీ చూసుకుంటే విపరీతమైనటువంటి IT crowd already ఉంది. ఇంకా ఒక్క తెల్లాపూర్ ఏరియా లోపలనే దాదాపు యాభై నుంచి అరవై గేటెడ్ కమ్యూనిటీలు కొత్త వచ్చే రెండు మూడు ఏండ్ల లోపల తయారవుతాయి. వీటి వలన రెండు లక్షల నుంచి మూడు లక్షల జనాభా పెరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటిదంటే ఎక్కువ శాతం IT employees. ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి కనెక్టివిటీ అంటే గచ్చిబౌలి ప్రాంతానికి కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ కనెక్టివిటీ అనేది ఇది ఒక రోడ్డు మాత్రమే. ఈ రోడ్డు పూర్తి స్థాయిలో వచ్చే రెండు మూడు ఏండ్ల లోపల బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. మళ్ళీ దీన్ని ఎక్స్పాండ్ చేయడమో లేకుంటే ఇంకొక బ్రిడ్జ్ కట్టడమో తప్పకుండా అవసరం పడుతుంది.
వన్ వే మార్గంలో నిర్మించిన ఈ పై వంతెన కేవలం తాత్కాలికంగా ట్రాఫిక్ సమస్యకు చెక్ పెడుతుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఫ్లైఓవర్కు అనుబంధంగా చాలా స్థలం ఉంది. భవిష్యత్తులో ఇంకా వంతెనలు నిర్మించుకునే అవకాశం ఉండడంతో రేపు ముఖ్యమంత్రికి ఆ ప్రతిపాదనలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.